హలో ఫ్రెండ్స్, మేము ఈరోజు సంతకు వచ్చింది ఫ్రెండ్స్.
మా పిల్లలకు పనులు పెట్టిన.
ఇదో మా శృతి పండ్లు చూడు ఎట్లా తింటుంది, ద్రాక్ష పండ్లు.
తిన్నాక అలవాటు.
సో ఫ్రెండ్స్, ద్రాక్ష పండ్లు ఎట్లా కేజీ? ఎంత వేసిండ్రు?
కేజీ 80.
కేజీ 80? తక్కువ మళ్ళీ.
అది తప్ప.
ఒక గిన్నెలో పెట్టుకుని తిని అట్లా తింటే ఎట్లా? మళ్ళీ ఎవరైనా తినాలి కదా. ఎంగిల్ చేస్తున్నా మొత్తం.
మీరు తినకు దాన్ని ఇంగ్లీష్.
ఏటి వేటి వచ్చింది కూరగాయలు?
అన్నీ తెచ్చిన మునక్కాయలు.
మునక్కాయలు ఎట్లా?
15 రూపాయలు కట్ట.
కట్ట 15 రూపాయలు అవి ఫ్రెండ్స్, 15 రూపాయలు అంట మునక్కాయలు. అల్లం వెల్లిగడ్డ ఎంత?
కేజీ
ఇంకు.
150. ఇది ఆపి.
టమాటా ఎట్లా వేసి?
10.
టమాటా 10.
అయ్యో, అంత విచిత్రంగా అడుగుతున్నావు.
తగ్గినాయి, మొన్న వారంలో 20 వేసింది కదా. ఫ్రెండ్స్, మేమైతే బేస్తారం మార్కెట్కి అయితే వెళ్తాం ఫ్రెండ్స్.
అదేమా.
ఆలుగడ్డ ఇంతలా ఉంది ఒకటి. తేపండి, బుట్టి తేపండి, అన్నీ దాంట్లో వేయండి. ఇక టమాటాలు కావాలా? ఏదో మా శృతి అయితే ద్రాక్ష పండ్లు ఎట్లా తింటుంది, కడుక్కొని తిను.
అడిగిన.
అడిగింది.
ఇంకా ఫ్రెండ్స్, టమాటా కేజీ 10 రూపాయలు అంట ఫ్రెండ్స్. అంటే ఇవన్నీ వారానికి కావు కదా మనకు. దొండకాయలు తెచ్చినవు, ఏటి తెచ్చినవు? చిక్కుడుకాయ
అయితే.
ఆలుగడ్డ, క్యారెట్, పచ్చికాయలు, చిక్కుడుకాయ.
మునంకాయ.
వారం దగ్గర అయితే సొరకాయ సాంబారు. మళ్ళీ తడని కానీ ఉంచండి పండ్లు. ఒకదాని అట్లా తింటున్నా,
శుద్ధి రోజు నేను ఒకటేసారి గుర్తుపట్టింది.
అన్నీ ఉన్నాయి.
ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజు ఇన్ని తింటే బాగుంటుంది. కిరాణా సామాన్ తేలేదా? ఇవే ఎటు ఎటు friends, Freedom oil friends.
Freedom oil, పుట్నాలు.
మినపప్పు పేస్టు,
పేస్ట్ పెద్దదే కదా.
అంట్ల పొడి, పసుపు, పప్పు, చక్కెర,
ఇదేం చేపత? రెడ్ లేబులా?
రెడ్ లేబుల్.
చిన్నదే చిన్న మన. ఇది బెల్లంగడ్డనా? ఇది గుండ్రాయిలాగా ఉంది కదా బెల్లంగడ్డ ఇది.
నీళ్ళు లేచి కడగండి. ఇది
చక్కెర అది.
చక్కెర.
ద్రాక్ష పండ్లు మీరు ఇద్దరు ఏంటారు నాకు ఇవ్వకుండా?
ఇవన్నీ నీకే పట్టు.
అన్నోటి తింటానా? తీయవండి ద్రాక్ష పండ్లు. ఓకే ఫ్రెండ్స్, ద్రాక్ష పండ్లు అంటే ఇంటర్ ఫ్రెండ్స్, మా శృతి ఏదో ద్రాక్ష పండ్లు ఇస్తుంది మీకు.
తీసుకోండి, ఇవన్నీ మీకే.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పండి ఇంకా.
Bye friends.
చెప్పు బాయ్, గట్టిగా చెప్పండి, మనల్ని తినొద్దు వినిపించాల.
బాయ్. మైక్ కావాలైతే.
Okay friends, bye. మేమైతే కూరగాయలకు వచ్చిన ఫ్రెండ్స్ ఈరోజు బేసవారం. Okay friends, bye.